హలో అండి, నమస్తే. ఈరోజు మనం ఎలాంటి బీటర్ అవసరం లేకుండా మిక్సీ జార్లో చాక్లెట్ స్పాంజ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుందండి, ఎట్లాంటి బీటర్ అవసరం లేదు. చూడండి, లేయర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. ముందుగా దీనికోసం ఒక బౌల్ తీసుకోవాలి, అందులో జల్లెడ పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్, పాలు, మైదా, eggs, chocolate essence, sugar, oil, baking powder, baking soda and cocoa powder. ముందుగా మనం మిక్సీ జార్ని తీసేసుకొని అందులో మనం ముందుగా పెట్టుకున్న టూ ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. One by four cup oil వేసుకోవాలి. కొద్దిగా చాక్లెట్ ఎసెన్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పాలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత మనం దేంట్లో అయితే కేక్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లో వేసేసుకొని మైదా పిండిని జల్లించుకోవాలి. నేను మైదా పిండి ఫుల్ కప్ తీసుకోవట్లేదు. తర్వాత కొంచెం బేకింగ్ పౌడర్, కొంచెం బేకింగ్ సోడా వేసుకోవాలి. తర్వాత జల్లించేసుకొని two spoons cocoa powder add చేసుకోవాలి. కంపల్సరీగా వీటన్నిటిని జల్లించుకోవాలండి. తర్వాత వీటన్నిటిని బాగా కల్ కలిసేలా కలిపేసుకోవాలి. మొత్తం కలిసాక ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకొని కొద్దిగా పాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కేక్ బౌల్లో మనం కలిపేసుకున్న కేక్ బ్యాటర్ని వేసేసుకోవాలి. తర్వాత ట్యాప్ చేసి ముందుగా ప్రీహీట్ పెట్టుకున్న ఓవెన్లో పెట్టేసుకోవాలండి. వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర థర్టీ మినిట్స్ ఉంచుకోవాలి.
అంతే అండి, కేక్ రెడీ అయిపోతుంది. చూడండి, చాలా స్పాంజీగా వచ్చింది. ఇది నార్మల్గా అయినా తినొచ్చు. నేను దీన్ని కూల్ కేక్గా రెడీ చేయడానికని చేసుకున్నాను. లేయర్స్ కూడా చాలా నీట్గా వచ్చాయి. అంతే అండి, మిక్సీ జార్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.